తీసుకోండి.
టీ తీసుకో. కోడల్ని అలా చూస్తూ ఉండిపోయావేంటే?
కోడల్ని చూస్తే జాలేస్తుందండి.
ఏ, ఎందుకు?
ఎందుకంటారేంటండి, తెలుసో తెలియకో చాలా పెద్ద తప్పు చేశానండి నేను.
అంత పెద్ద తప్పేం చేసేవే?
కొడుకుని అమెరికా పంపించాలని మిమ్మల్ని ఫోర్స్ చేసి మరీ కొడుకుని అమెరికా పంపించాను. ఇప్పుడు తెలుస్తుంది ఆ బాధ ఏంటో.
నేను అందుకనే పరదేశం వద్దు స్వదేశం ముద్దు అని చెప్పేవాడిని కదా.
అవును, మీరు చెప్పినా నేను వినిపించుకోకుండా అమెరికా వెళ్తే కొడుకు బోల్ డబ్బు సంపాదిస్తాడనే కదా కావాలని అమెరికా పంపించాను.
మరి ఇప్పుడేమైంది?
కొడుకు పెళ్ళయ్యి సంవత్సరంన్నర అయ్యింది. కోడల్ని తీసుకెళ్లకుండా ఇక్కడే ఉంచేశాడు. వీణాన్ని చూస్తుంటే నాకు మనసంతా ఏదోలా అవుతుంది.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
ఈసారి వచ్చినప్పుడు వీణాన్ని కూడా తీసుకెళ్ళమనొచ్చు.
వాడికి వీసా ప్రాబ్లం ఏదో వచ్చి ఉంటది, అందుకే తీసుకువెళ్ళలేదు. తీసుకువెళ్తాడులే. అయినా వాళ్ళిద్దరూ అండర్స్టాండింగ్ లో ఉన్నారు కదా, నువ్వెందుకు బాధపడ్డం?
అదొక్కటే కాదండి, కొడుకు కూడా మన దగ్గర ఉండట్లేదే అన్న బాధ కూడా ఉంది.